అందరికీ నమస్కారం. నేను మీ Srishti Seshagiri, astrologer and vastu Siddhanti from Secunderabad. నేను ఈరోజు మీకు ఉగాది సింహరాశి మాస ఫలాలు చెప్తున్నాను. వీరికి ఆదాయం పదకొండు, వ్యయం కూడా పదకొండే, రాజ్యపూజ్యం మూడు, అవమానం ఆరుగా చెప్పబడుతుంది. వీరికి ఈ మాసం శని సప్తమం నుంచి అష్టమం సంచారం చేయడం ఒక పెద్ద ఈ సంవత్సరం అంతా వీరికి చెప్పదగిన సూచన, గొప్ప మార్పు ఏంటంటే ఈ యొక్క గురువు వీరికి దశమ లాభస్థానాల్లో సంచారం చేస్తూ ఉంటాడు. ఈ సంచారం కూడా వీరికి కొంత అనుకూలంగా ఉంటుంది. గురుబలం కూడా వీరికి బాగుండడం వల్ల సమాజంలో వీరికి ఒక గౌరవం, గుర్తింపు పెరుగుతాయి. అలాగే చేసే వ్యాపారాల్లో లాభాలు కూడా ఉంటాయి. వీరికి కొత్త వ్యాపారాలు ప్రారంభించాలని ఎప్పటి నుంచో ఉన్నప్పటికీ అది ఇప్పుడు అనుకూలంగా సమయంగా చెప్పవచ్చు. కాలం కొంత అనుకూలిస్తుంది. వీరికి ఎవరికైతే గవర్నమెంట్ జాబులు, ప్రమోషన్స్ రాక ఇబ్బంది పడుతుంటారో వారికి ఈ సంవత్సరం ప్రమోషన్స్ కూడా లభించే అవకాశం ఉంటుంది. ఎక్కువగా ఇంక్రిమెంట్స్ కూడా, అదే సాఫ్ట్వేర్ వాళ్ళకి ఇంక్రిమెంట్స్ లభిస్తాయి. ఆకస్మిక ధన లాభం సూచనలు కూడా ఎక్కువగా ఈ రాశి వారికి ఈ సంవత్సరంలో కనిపిస్తాయి. శుభవార్త శ్రవణాలు ఉంటాయి. అయితే అయితే వీరికి శని మార్పు కూడా కొంత నెగిటివ్ కూడా ఉంటుంది. దానివల్ల ప్రభావం కూడా వీరి ఈ సంవత్సరం ఎక్కువగా ఉంటుంది. ఆకస్మిక అనారోగ్య సూచనలు, ఆకస్మిక ధన నష్ట సూచనలు ఎక్కువగా ఈ సంవత్సరం వీరిని ఇబ్బంది పెడుతుంటాయి. కుటుంబంలో మీ యొక్క బంధుమిత్రులకి కూడా కొన్ని అనుకోని ఆకస్మిక అనారోగ్యాలు జరగవచ్చు. దానివల్ల కూడా మీకు బాగా ధన నష్టాలు జరిగి ధన ఖర్చు జరిగే అవకాశాలు ఉంటాయి. అలాగే కొన్ని అనుకోని సంఘటనలు కూడా ఈ సంవత్సరం మీకు జరగబోతుంటాయి. అవి మనుషులు మోసాలు పోవడం కావచ్చు, ఫైర్ యాక్సిడెంట్స్ కావచ్చు, లేదా దొంగతనాలు కావచ్చు, విషసర్పాల వల్ల గండాలు కావచ్చు, వాహన గండాలు కావచ్చు, ఇలా ధన నష్టం కావచ్చు, ఇలా రకరకాలుగా కొంత వరకు ఈ శనీశ్వరుడు వల్ల కూడా కొన్ని ఆకస్మిక సంఘటనలు మీ జీవితంలో చోటు చేసుకోబోతాయి ఈ ఏడాది. అయితే ఇటు గురుబలం ఉంది, ఇటు శని బలంగా, శని నెగిటివ్గా, ఇటు గురువు పాజిటివ్గా జరిగే సమరంలో ఈ సంవత్సరం మీరు ఎలా ఉండబోతారు, ఎలా ఉంటుంది ఇంకా అనేది మీ యొక్క వ్యక్తిగత జాతకాన్ని బట్టి పూర్తిగా మనం నిర్ణయించవచ్చు. వ్యక్తిగత జాతకంలో ఈ గురువు శనీశ్వరులు మంచి స్థానాల్లో, ఒక శుభస్థానాల్లో ఉన్నట్లయితేనే మనం పూర్తిగా మనం ఎలా ఉంటుందని చెప్పగలం. సో నా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్తో మీ ముందుకు వస్తుంటాను. Thank you.